వాళ్ళు మాట్లాడిన మాటలు దాన్ని congress party పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, వాళ్ళ యొక్క ప్రిస్టేజ్ అని ఒకటే, ఇక్కడ ఏదో రకంగా పార్లమెంట్లో గెలవాలి, ఇదే ఎన్నిక మా భవిష్యత్తు నిర్మాణం వాళ్ళే చెప్తున్నారు కదా, తప్పకుండా ఇదే ఎన్నిక వాళ్ళ సమాధి, వాళ్ళ పార్టీ సమాధికి కారణం ఈ ఎన్నికలు తప్ప ఇంకేది కూడా కాదు. తప్పకుండా ఇది రాసి పెట్టుకోవాల్సిందే. ఒక్క సీట్ కూడా వాళ్ళు గెలిచే పరిస్థితులు. తప్పకుండా మా యొక్క టార్గెట్ పదిహేను సీట్లు, పదిహేను పదిహేను సీట్లు మేము గెలవడం పక్క. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీని దరిదాపులకు మేము రానియం. తప్పకుండా ఈ ప్రాంత వాసులందరినీ కూడా కోరుకునేది ఒకటే, వాళ్ళిద్దరు బీజేపీ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా వాళ్ళిద్దరు కూడా ఒకటే. ఎందుకంటే గతంలో గోడం నగేష్ గారు అదే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, ఉన్నటువంటి సక్కు గారు అదే పార్టీలు ఉన్నారు, congress పార్టీని మోసం చేసి అటుపోయారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఇప్పటికీ వాళ్ళు ప్రచారం చేస్తుంది ఏంటంటే వేస్తే బీజేపీకి అండి లేకపోతే బీఆర్ఎస్కి ఏమని నాగేష్ చెప్తాడు. అదే ఆత్రం సక్కు చెప్తాడు, వేస్తే బీజేపీకి అండి లేకపోతే బీఆర్ఎస్కి ఏమని ఆత్రం సక్కు చెప్తాడు. ఈ రకమైన వాళ్ళ యొక్క అనుబంధాన్ని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మా అభ్యర్థి మీద ఇష్టారీతిన విష ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఆ విష ప్రచారం చేయడం మర్చిపోతే బాగుంటుంది.
పాలనలో congress బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదివాసులకు అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని చెప్పేసి నిన్న చెప్పడం జరుగుతుంది. సో congress party ఏం చేసింది, ఎట్లా మీరు ఓట్లు వేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఏమంటారు దానిపైన?
ఏం చేశారు పదేళ్లలో? ఏం చేశారు? ఒక్కొక్కటైనా సమాధానం చెప్పండి. ఏం పోడు భూములకు పట్టాలు ఇచ్చారా, లేకపోతే ఇల్లు ఇచ్చారా, లేకపోతే ఏం చేశారు? ఏ మా ప్రాంతానికి కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూద్దాం, ఎప్పటికీ చెట్లకు కట్టుకొని ఆదివాసులు కొట్టారు, కానీ ఎవరు పట్టాలు ఇవ్వలే. ఇల్లు చాలా మంది పది సంవత్సరాల నుంచి చాలా మందికి పెళ్లిళ్ళ అన్నతమ్ములు ఉన్నారు, ఇప్పటికి ఒక ఇల్లు కూడా రాలే. మేము రైతు బంధు ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం. నువ్వు రైతు బంధు పేరు మీద ఎంత దోపిడీ చేసినావు రైతుల్ని? ఆనాడు ఉచిత ఎరువులు ఇస్తున్నావు, ఏమైనా ఉచిత ఎరువులు? గిట్టుబాటు ధర కల్పిస్తాం, ఏమైంది గిట్టుబాటు ధర? నువ్వు మిగతా అన్ని అంశాలు సబ్సిడీలు అన్ని కూడా బంద్ చేసుకొని, బ్యాంకు రుణాలన్నింటి కూడా బంద్ చేసుకొని ఈ రోజు రైతు బంధువుల రూపంలో ప్రజల్ని మోసం చేస్తే రైతులు ఏం మోసపోయేటట్టు పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజలందరూ కూడా తిరగబడ్డారు, తిరగబడి గుణపాఠం చెప్పారు. కాబట్టి ఈరోజు మా ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాలో, ఏ రకంగా ఏం చేయాలో మా ప్రభుత్వానికి బాగా తెలుసు. రైతులను రాజ్యడమే మా యొక్క లక్ష్యం. నాగేష్ గారు ముఖ్యంగా కల్చర్ మీద మాట్లాడేటప్పుడు నువ్వు ఏ స్థా నీ యొక్క నీ యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు ఒకసారి ఆలోచన చేయి, నెమరు వేసుకో, ఆత్మవిమర్శన చేసుకో. ఆత్రం సుగుణ గురించి నువ్వు ప్రచారం నీ కార్యకర్త ద్వారా మిగతా వారిని ఆమెను క్రిస్టియన్ అనుకుంటా ఇష్టరీతిని ఏదైతే ప్రచారం చేస్తున్నావో నీది నువ్వు ఆత్మవిమర్శన చేయి. నువ్వు ప్రతి సంవత్సరం పెద్ద దేవుళ్ళకి ఎన్నిసార్లు వెళ్తున్నావు నువ్వు ఒక ఆత్మవిమర్శన చేయి. నీ మీ భార్య కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, ఎప్పుడైనా పెద్ద దేవుళ్ళ దగ్గర వెళ్ళారా లేదో ఒకసారి ఆత్మవిమర్శన చేయి. ఏ రోజైనా రుణాలు కట్టుకుని దేవుళ్ళని సాష్టాంగ నమస్కారం చేసి ఒకసారి ఆత్మవిమర్శన చేయి. మీరు మత రాజకీయాలు చేయకుండా, దేవుళ్ళ పేరు చే చెప్పకుండా మీరు నిస్వార్థంగా అభివృద్ధి విషయంలో మీరు మాట్లాడండి. ఈ ప్రాంతానికి నువ్వు ఒకసారి ఎంపీగా చేసావు, మంత్రి మంత్రిగా చేసావు, MLA గా చేసావు, ఈ ప్రాంతానికి ఏం చేసావు? ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించావా, లేకపోతే రైల్వే లైన్ని ఏర్పాటు చేసావా? ఈ ప్రాంతంలో గిరిజన ఏర్పాటు చేసావా? ఏ రోజైనా ఆ పార్లమెంట్లో పోయి గలమెత్తావా అంటే ఏ రోజు కూడా మాట్లాడి ఈ ప్రాంత సమస్యల కోసం మాట్లాడలే, రోడ్ల గురించి మాట్లాడి, పోడు భూముల పట్టాల గురించి మాట్లాడి, ఏ రోజు మాట్లాడింది ఈ రోజు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను అభివృద్ధి చేసి చూపెడతానని మాట్లాడుతున్నాను. నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్న ఈ ప్రాంతవాసుని, ఇలాంటి వాళ్ళ అవకాశం ఇస్తే తప్పకుండా మాలాంటి పేదవాళ్ళం ప్రజల సేవ చేయడానికి మేము తప్పకుండా సిద్ధంగా ఉంటాం. మా ఎంపీ అభ్యర్థి కూడా చాలా నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నిన్న ఏదైతే కేటీఆర్ గారు మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.